Praja vedika కు స్వాగతం. ప్రస్తుతానికి వైసీపీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ పరారీలో ఉన్నాడా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. అయితే అదుపులోకి కూడా పోలీసులు తీసుకున్నారని ఒక సమాచారం అయితే ఉంది. అయితే అధికారికంగా సమాచారం అయితే లేదు, కానీ పరారీలో ఉన్న మాట వాస్తవం. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద ఆ విపరీతమైన వ్యాఖ్యలు చేసి ఏకంగా చంద్రబాబు గారిని అయితే చంపేస్తాము, అలిపిరి దగ్గర తప్పించుకున్నాడు కానీ ఈసారి తప్పించుకోడని తప్పించుకోలేడని చెప్పి ఒక చంద్రబాబు గారు వంటి వ్యక్తి మీద చంపేస్తామని బెదిరించడంతో పాటు పక్కనే ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీద కూడా అనేక అనుచిత వ్యాఖ్యలు చేశారు. వాడు వీడు స్విగ్గీ బాయ్, జొమాటో బాయ్, అసలు వీడు ఎలా ముఖ్యమంత్రి అయ్యాడు, వీడికి ఏం అర్హత ఉంది, జీవో అంటే తెలుసా, లేదా అదంటే తెలుసా, ఇదంటే తెలుసా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. దీంతో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా కేసులు అయితే నమోదయ్యాయి. ఎప్పుడైతే ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారిందో, ఎప్పుడైతే దీని మీద ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించిందని తెలిసిందో, ఆ నాగార్జున యాదవ్ పరార్, అజ్ఞాతంలో గెలిపాడు, ఫోన్ స్విచ్ ఆఫ్. మరి కనీసం ఫోన్ ఆన్లో పెట్టుకోలేని వాడివి, ఫోన్ చేస్తే ఎవరైనా ఫోన్ చేస్తే సమాధానం చెప్పలేని పిరికి సన్నాసివి, నీకెందుకు చెప్పు అధికార ప్రతినిధి, నీకెందుకు చెప్పు అంత గంభీరం? ఇప్పుడు నువ్వు మాట్లాడావు దర్జాగా, నువ్వు మాట్లాడిన మాటలకు కట్టుబడి ఎస్ నేను మాట్లాడిన మాటలకి స్టా స్టాండ్ మీద నేను నిలబడ్డా, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ధైర్యంగా నిలబడొచ్చుగా. ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసావు, ఎందుకు రా పారిపోయావు? అజ్ఞాతంలో ఉన్నాడు. వాస్తవానికి ఇటు హైదరాబాద్లో ఉన్నాడు, ఆంధ్రాలో ఉన్నాడు కూడా ఎవరికీ తెలియదు. వాస్తవానికి తాడేపల్లి ప్యాలెస్లో ఏమైనా దాక్కుంటే దాక్కుని ఉండొచ్చు, అక్కడైతే పోలీసులు లోనికి వెళ్ళి పట్టుకోరని చెప్పి బహుశా దాక్కుంటే దాక్కుని ఉండొచ్చు తప్ప గత రెండు రోజుల నుంచి అజ్ఞాతంలో ఉన్నాడు. కానీ మొత్తానికి ఆంధ్ర పోలీసులే ఒక చోట అదుపులోకి తీసుకున్నారు, ఆల్రెడీ విచారణ కూడా చేస్తున్నారని చెప్పి ఆ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. సరే, అవి ఎంతవరకు నమ్మొచ్చు అనేది మనకు తెలియదు, ఎందుకంటే అధికారులు పోలీసులు ఎవరు కూడా అరెస్ట్ని అయితే ఇప్పటి వరకు ధృవీకరించాలి. అలాగే ఆ వైసీపీ నేతలు కూడా ఇప్పటి వరకు దీని గురించి మాట్లాడాల. వాస్తవానికి ఒక పార్టీకి అధికార ప్రతినిధిగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తి మాట్లాడే మాటలకు ఆ పార్టీ బాధ్యత వహించి తీరాలి, అదే అధికార ప్రతినిధి పదవి. మరి ఈరోజు అధికార ప్రతినిధి హోదాలో నాగార్జున యాదవ్ మాట్లాడిన మాటలకు వైసీపీ పార్టీ బాధ్యత వహిస్తుందా లేదా, జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహిస్తాడా లేదా సమాధానం చెప్పాలా? చంద్రబాబు గారిని ఏకంగా చంపేస్తామని బెదిరించే స్థాయికి వచ్చాడు అంటే ఏం చూసుకునేంత బలుపు, ఏం చూసుకునేంత బలుపు? వాస్తవానికి నాగార్జున యాదవ్ అనేవాడు యాదవ్ కాదు, వెధవ అనాల. నాగార్జున వెధవ అనేవాడు అత్యంత నీచుడని చెప్పి వాళ్ళ సొంత కులం వాళ్ళే చెప్తారు. కొంతమంది వీడియోలు విడుదల చేశారు సోషల్ మీడియాలో ఉన్నాయి చూడండి వెళ్ళి. ఈ నాగార్జున యాదవ్ మా యాదవుల కులంలో ఎందుకు పుట్టాడో మాకు అర్థం కావట్లా, ఇలాంటి నీచుడు, దౌర్భాగ్యుడు, పనికి మాలిన వాడు, అసలు మా కులంలో పుట్టాడని చెప్పుకోవడానికి మాకు అసహ్యంగా ఉంది, అందరూ ఫోన్లు చేసి మమ్మల్ని అడుగుతున్నారు, ఇలాంటి వాడి మా కులంలో పుట్టినందుకు మేము బాధపడుతున్నామని చెప్పి వాళ్ళు అనుకునే పరిస్థితికి ఈరోజు నాగార్జున యాదవ్ వచ్చాడు అంటే ఎంత దిగజారిపోయి బతుకుతున్నాడో చూడండి. జగన్మోహన్ రెడ్డి ఇసిరే పెడిగ్రీ తిని బ్రతికే వీళ్ళందరూ కూడా ప్రజలు ఎన్నుకున్నటువంటి నేతల మీద విమర్శలు చేయటం రెండు రాష్ట్రాల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది. ఆంధ్రాలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, కోట్లాది మంది ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రులు. వాళ్ళలో ఒకళ్ళని చంపేస్తానంటాడు, ఒకళ్ళనేమో వాడు వీడు వీడెంత వాడెంత అని చెప్పి తొడలు కొడతాడు. తీరా కేసు పెడితే పరారీలో పారిపోతాడు. ఇంత పిరికి సన్నాసివి నీకెందుకు మాట్లాడటం? మళ్ళీ సాక్షిలో తప్ప ఎందులోనూ మాట్లాడడు. కాగితాలు వేసుకుని వచ్చి కూర్చుంటాడు, అన్నీ కూడా ఫేక్ కాగితాలు, ఒక్కదానికి కూడా సరైన జీవో ఉండదు. అసలు వీడికి జీవో అంటే ఏంటో తెలియదు. మళ్ళీ వీడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఏదో పదవి వెలగబెట్టాడు, వీడికి జీవో అంటే ఏంటో తెలియదు, గవర్నమెంట్ అంటే ఏంటో తెలియదు, అధికారులతో ఎలా మెలగాలో తెలియదు. అలాంటి వీడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం, ఈరోజు పరారీలోకి వెళ్ళిపోవటం. ఇలాంటి వారిని పట్టుకుని కఠినంగా శిక్షించాలి. రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయాలి. నాగార్జున యాదవ్ మీద ఖచ్చితంగా రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని కించపరచడమే కాకుండా రెండు రాష్ట్రాల ప్రజల మనోభావాలను దెబ్బతీశాడు. కోట్లాది మంది ఓట్లేసి ఎన్నుకున్నటువంటి నేతలను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఈరోజు దిగజారుడుతనాన్ని ప్రదర్శించినటువంటి నాగార్జున యాదవ్ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడమే కాకుండా ఒక ఆరు నెలల పాటు బయటికి లేకుండా జైల్లోనే పెడితే అప్పుడు ఇలాంటి సాహసం మరొకటి చేయడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు అధికార ప్రతినిధి ఏం మాట్లాడాలా? ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడాలా, ఒక విధానపరమైన అంశం మీద మాట్లాడాలా, రాష్ట్ర ప్రయోజనాల మీద మాట్లాడాలా, లేదా నీ పార్టీ ప్రయోజనాల గురించి మాట్లాడు. అంతేగాని నాగార్జున యాదవ్కు ఉన్నటువంటి పదవికి నిన్న మాట్లాడిన మాటలకు ఏమైనా సంబంధం ఉందా? మరి ఇలాంటి నీచులకి, నికృష్టులకి, పనికిమాలిన వాళ్ళకి, భయపడే పిరుకు సన్నాసులకి ఎందుకు అధికార ప్రతినిధి ఇస్తారు? నాకు అర్థం కాల. నువ్వు ఒక మాట మాట్లాడావంటే ఎస్, నేను మాట్లాడిన మాట్లాడుకు కట్టుబడే ఉన్నా, అది తప్పైనా ఒప్పైనా ఏ చర్యలు తీసుకున్నా నేను సిద్ధంగానే ఉన్నానని చెప్పి చెప్పే దమ్ము ఉన్నోడు అక్కడ నిలబడాలి. ఇష్టం వచ్చినట్టు సాక్షిలో మాట్లాడటం, సోషల్ మీడియాలో వైరల్ అయ్యేటప్పటికి అడ్రస్ లేకుండా పరారై పారిపోవటం, ఫోన్ స్విచ్ ఆఫ్. ఇంత పిరికి సన్నాసివి నీకెందుకు? కనీసం ఫోను ఆన్లో కూడా పెట్టుకోలేని పిరికి సన్నాసివి నువ్వు రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించి మాట్లాడతావా? ప్రభుత్వాల గురించి మాట్లాడతావా? పోనీ నువ్వు మాట్లాడింది ఏదైనా విధానపరమైన అంశం అయితే దాన్ని ఎవరు అబ్జెక్ట్ చేయడు. కానీ చంపేస్తాం, బెదిరేస్తామా? చంద్రబాబు గారికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న వ్యక్తికి అలిపిరిలో మొన్న తప్పించుకున్నాడు, కానీ ఈసారి తప్పించుకోడంటే ఏం చేస్తారంటే మళ్ళీ బాంబులు పెట్టి లేపేద్దామని ప్లాన్ చేశారా ఏమో. నాగార్జున యాదవ్ను అందుకే అదుపులోకి తీసుకుని లాగాల. దీని వెనక ఏదైనా కుట్ర కోణం ఉందేమో, ఆ కోణంలోనే అన్నాడేమో, ఎవరికి తెలుసు. ఈ నీచులు ఎంతకైనా తెగిస్తారు. చంద్రబాబు గారు అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఏదైనా కుట్ర పన్నుతున్నారేమో, ఎవరికి తెలుసు. కాబట్టి నాగార్జున యాదవ్ లాంటి వాళ్ళని ఖచ్చితంగా అదుపులోకి తీసుకుని విచారించాలి. కానీ సోషల్ మీడియాలో అయితే ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడని చెప్పి ఒక వార్తలు కూడా వస్తున్నాయి. బట్ అధికారులు కానీ పోలీసులు కానీ ఎవరు కూడా దీన్ని ధృవీకరించాలి. అలాగే నాగార్జున యాదవ్ కూడా నేను అరెస్ట్ అయ్యానో అరెస్టు కాలేదనో ఇప్పటి వరకు ఎక్కడా కూడా స్పందించాల.
మాట్లాడితే వచ్చి ట్విట్టర్లో రెట్లేసే వీడు రెండు రోజుల నుంచి అడ్రస్ లేడు, గల్లంత అయిపోయాడు. ఎక్కడున్నాడో కూడా ఎవరికీ తెలీదు. ఎందుకంటే ఒకవేళ దాన్ని ఏదైనా యాక్టివ్ చేస్తే ఎక్కడున్నాడో లొకేషన్ ద్వారా పట్టుకుంటారని ఒక పక్క భయం వీడికి. ఇలాంటి పిరుకు సన్నాసులు ఏకంగా ముఖ్యమంత్రుల గురించి, వాళ్ళ ప్రాణాల గురించి మాట్లాడటం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా అత్యంత దారుణంగా స్విగ్గీ జొమాటో బాయి వాడు ముఖ్యమంత్రి అవటం ఏంటి, వాడికి జీవో అంటే ఏంటో తెలియదని చెప్పి అత్యంత నీచంగా మాట్లాడటం. అక్కడ కోట్లాది మంది ప్రజలు ఓట్లేసి ఎన్నుకున్నారు రేవంత్ రెడ్డిని. అలాంటి వ్యక్తిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. పైగా వీడు స్విగ్గీ జొమాటో బాయిలను కూడా అవమానించాడు. ఇప్పుడు ఒక ఒక వ్యక్తి ఉన్నత స్థానానికి వెళ్ళడం తప్పు కాదు, కష్టపడ్డాడు, ఉన్నత స్థానానికి వెళ్ళాడు. ఒకవేళ ఒకప్పుడు అయ్యా అయితే అయ్యి ఉండొచ్చు. ఈరోజు నువ్వు వాళ్ళను కూడా అవమానించు అంటే వాళ్ళు ఎప్పుడు నీకు డోర్ డెలివరీ బాయ్లుగానే ఉండాలి తప్ప వాళ్ళు ఎవరు ఉన్నత స్థానానికి వెళ్ళకూడదా? ఈరోజు కొంతమంది స్విగ్గీ జొమాటో వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు, మీరు మీరు కొట్టుకోవడానికి మమ్మల్ని ఎందుకు చులకన చేస్తున్నారు, దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి వాళ్ళు కూడా కొన్ని పోస్టులు పెట్టారు. వాళ్ళందరూ ఆత్మగౌరవంతో బతికేవాళ్ళు, నీలాగా పేటీఎం చిల్లర కోసం బతికేవాళ్ళు కాదు, కష్టపడి పనిచేసుకుని ఆత్మగౌరవంతో బతికేవాళ్ళు. అలాంటి వాళ్ళను కూడా ఈరోజు నాగార్జున యాదవ్ చులకన చేసి మాట్లాడాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలా. ముందు రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. అటు తెలంగాణలో ఇటు ఆంధ్రాలో రెండు చోట్ల కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసి వారానికి ఒక రోజు స్టేషన్కి తీసుకెళ్లి సంతకం పెట్టిస్తే అప్పుడు కానీ ఇలాంటి వాళ్ళకు బుద్ధి రాదు. లేకపోతే వీడిని చూసుకుని ఈయన ఏమీ చేయలేదు మళ్ళీ ఏం చేస్తారని చెప్పి ఇంకో పది మంది తయారవుతారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. నాగార్జున యాదవ్ చేసిన వ్యాఖ్యలను రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు.